ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్యం అందలి సప్తవింశతి అధ్యాయ. కార్తీక పురాణం 27వ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో శ్రీ మహావిష్ణువు అంబరీషుడిని శరణు వేడడం కోసం దూర్వాసుడిని వెళ్ళమని చెప్పిన విధానం గురించి తెలుసుకుందాం. అత్రి మహాముని అగస్త్యునికి ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఓ కుంభసంభవ, శ్రీహరి దుర్వాసుడిని ఎంతో ప్రేమతో చేరదీసి ఈ విధంగా చెబుతున్నారు. ఓ దుర్వాసముని, నువ్వు అంబరీషుడిని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను ఆ అవతారాలను ఎత్తుట కష్టము కాదు. నువ్వు తపస్సాలివి, నీ మాటకు విలువ ఇవ్వాలి. కాబట్టి వాటిని నేను అంగీకరించాను. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో బ్రాహ్మణులకు గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండా ఉండేటట్లు చేయుట నా కర్తవ్యం. నువ్వు అంబరీషుడిని ఇంట భుజించకుండా వచ్చినందుకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృత్తి ప్రాయోపవేశం చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ కారణం వల్ల విష్ణుచక్రం నిన్ను వెంబడించింది. ప్రజారక్షణే రాజధర్మం కానీ ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దృష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షించాలి. ఒక విప్రుడు పాపి అయినచో మరొక విప్రుడే దండించాలి. ధర్మ మార్గంలో పరిపాలన చేయు క్షత్రియుడికి ఒకవేళ బ్రాహ్మణుడు అపకారం తలపెట్టినా వానిని ఆ రాజు దండించకూడదు. ధనుర్బాణాలు ధరించి నిష్కలుండే యుద్ధానికి వచ్చిన బ్రాహ్మణుడిని తప్ప మరెవరినీ ఎప్పుడూ దండించకూడదు. విప్రుని హింసించినవాడు, హింస చేయించినవాడు బ్రహ్మహంతకులని న్యాయశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. బ్రాహ్మణుడిని సిగబట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడు, విప్రుల ద్రవ్యం హరించినవాడు, బ్రాహ్మణుడిని గ్రామము నుండి తరిమేసినవాడు, విప్రపరిత్యాగం చేసినవాడు కూడా బ్రహ్మహంతకుడే. కాబట్టి ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నాడు. తపస్సాలి విప్రోత్తముడు అయిన దూర్వాసుడు నా వలన ప్రాణ సంకటం పొంది బాధపడుతున్నాడు. అయ్యో, నేను బ్రహ్మహంతకుడిని అయ్యాను అని పరితాపం చెందుతున్నాడు. కాబట్టి నువ్వు వెంటనే అంబరీషుడి దగ్గరకు వెళ్ళు. అందువల్ల మీ ఇద్దరికీ మనశ్శాంతి లభిస్తుంది అని శ్రీ మహావిష్ణువు దుర్వాసుడికి చెప్పి అంబరీషుడి దగ్గరకు పంపించాడు.
స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక పురాణం అందలి సప్తవింశతాధ్యాయ. కార్తీక పురాణం 27వ రోజు పారాయణం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన Dr S.R.S KOLLURI. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.